జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఘన విజయం సాధించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ పెద్దపల్లి జెండా చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సంబరాలు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో వంద శాతం ఇదే రిజల్ట్ వస్తుందని ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ధీమా. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం సాధించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ధర్మారం మండల కేంద్రంలో సంబరాలు. పాల్గొన్న సంక్షేమ శాఖ మంత్రి Adluri Laxman Kumar. Home loan recovery డబ్బుతో ఉడాయించిన I I F L home loan Peddapalli branch resident manager. I I F L home loan కార్యాలయం వద్ద బాధితుల ఆందోళన. అనంతరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. జాతీయ స్థాయి సాఫ్ట్ ఫేస్ బాల్ పోటీలలో ద్వితీయ స్థానం సాధించిన పెద్దపల్లి గాయత్రి విద్యానికేతన్ విద్యార్థినులు అభినందించిన జిల్లా collector Koya Sriharsha. Peddapalli sub registrar కార్యాలయంలో ఏసీబీ అధికారుల ఆకస్మిక తనిఖీ. కార్యాలయానికి తలుపులు వేసి రికార్డుల పరిశీలన. పెద్దపల్లి గాయత్రి విద్యానికేతన్లో ఘనంగా జాతీయ బాలల దినోత్సవ వేడుకలు. నేటి బాలలే రేపటి పౌరులన్న కరస్పాండెంట్ అల్లంకి రజనీ శ్రీనివాస్. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ ఘన విజయం. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కడార్ల శ్రీనివాస్ ఆధ్వర్యంలో సంబరాలు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఘన విజయం. పెద్దపల్లిలో బీజేపీ శ్రేణుల సంబరాలు. గుర్రపు డెక్క తామరాకులతో నిండిపోయిన Peddapalli mini tank bund boating నిలిపివేయడంతో నిరాశలో సందర్శకులు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం సాధించడం పట్ల జూలపల్లిలో కాంగ్రెస్ నాయకుల సంబరాలు. రైతు సంక్షేమమే కాంగ్రెస్ ప్రధాన లక్ష్యం. మండలంలోని పలు గ్రామాల్లో సింగిల్ విండో మరియు ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వడ్ల కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పిల్లల ఉజ్వల భవిష్యత్తుకు మనమంతా కలిసి కృషి చేయాలి. కొత్తపల్లి జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో నిర్వహించిన పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ లో పాల్గొన్న జిల్లా కలెక్టర్. పెద్దపల్లి మండలం పెద్దబొంకూరు గ్రామంలో తాళం వేసి ఉన్న ఇళ్లలో దొంగల హల్చల్. మండలంలోని రాగినేడు జిల్లా పరిషత్ పాఠశాలలో దుబ్బకుల ప్రభాకర్ విద్యార్థులకు తాగునీటి సౌకర్యార్థం నీటి శుద్ధి కేంద్రం ఏర్పాటు ప్రారంభించిన ఎంఈఓ సురేందర్ కుమార్. పెద్దపల్లి మండలం బ్రాహ్మణపల్లి గ్రామంలో శ్రీ ఆదర్శ ప్రాథమికోన్నత పాఠశాలలో ఘనంగా జాతీయ బాలల దినోత్సవ వేడుకలు.